అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. అత్యంత దారుణమైన దురదృష్టకరమైనటువంటి ఘటన భారతదేశంలో చోటు చేసుకుంది. ప్రపంచంలో కల్లా అత్యంత భారీ విమాన ప్రమాదాలలో ఒకటిగా నమోదవుతుంది ఈ యొక్క అహ్మదాబాద్ విమాన దుర్ఘటన. అయితే ముఖ్యంగా ఈ దుర్ఘటన జరిగిన తర్వాత మృతుల సంఖ్య ఎంత, విమాన ప్రమాదానికి కారణాలేంటి, వీటితో పాటుగా ఈ బోయింగ్ విమానాలపై కూడా పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అంటే విమాన ప్రయాణానికి బోయింగ్ విమానాలు అంత సేఫ్ కాదు అనే ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉంది. అసలు ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ విమానాలు ఎన్నున్నాయి, ఈ బోయింగ్ విమానాల్లో ఎన్ని ప్రమాదాలు జరిగాయి, ముఖ్యంగా భారతదేశంలో ఎన్ని ప్రమాదాలు జరిగాయి, దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఈరోజు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే పవన్.
అత్యంత దుర్ఘటన, బాధాకరం. దాదాపుగా రెండు వందల అరవై ఐదు మంది ఇప్పటికే చనిపోయారని చెప్పేసి లెక్కలు వస్తూ ఉన్నాయి. ఇంకా అధికారిక గణాంకాలు తెలుస్తూ ఉంది. సరే, దుర్ఘటన ఇలా ఉంటే సో ఈ బోయింగ్ విమానాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కొన్ని గణాంకాలు ఉన్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా ప్రమాదాలకు గురైన ఈ బోయింగ్ విమానాల గురించి పూర్తి విశ్లేషణ ఏంటి సార్?
అంటే వాస్తవానికి పవన్, బోయింగ్ విమానాలు చాలా పవర్ఫుల్. నిజం చెప్పాలంటే బోయింగ్ విమానాల మీద ఇప్పుడు కొంత చర్చ జరుగుతున్న మాట వాస్తవం. దీనికి సంబంధించి ఒక బోయింగ్ ఇంజనీరు దీని మీద చేసిన పలు ఛానళ్లలో చేసిన కామెంట్సే దీనికి ప్రధానమైన కారణమైనవి.
ఓకే.
ఇప్పటివరకు బోయింగ్ విమానంలో ఎలాంటి సాంకేతిక సమస్యలు లేవు అని చెప్పటల్లా. ఇప్పటికే గుర్తించారు సాంకేతిక సమస్యలు, హైడ్రాలిక్ లీక్ అవ్వటము, బ్యాటరీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నాయి. దీనివల్ల రెండు మూడు సందర్భాల్లో గతంలో కూడా చాలా సందర్భాలు, ఒక దాదాపు ఒక పది పదిహేను సందర్భాల్లో వీటి వల్ల విమానాలు ఆగిపోయిన పరిస్థితి ఉంది.
ఓకే.
అంటే పైకి వెళ్ళి ఆగిపోవడం కదా, నేనంటే టేక్ ఆఫ్ ఆ సమయంలో కొంత ఇబ్బంది పెట్టి పెట్టిన మాట వాస్తవమే. కానీ అది ప్రమాదానికి దారితీసేంత ప్రమాదకరమైన సాంకేతిక లోపాలు అయితే కావు.
ఓకే.
సో కాబట్టి అసలుకి బోయింగ్ విమానం అంటేనే మనకి ప్రసిద్ధి ఏంటంటే దాని టెక్నాలజీ, దాని సాంకేతికతకి పెట్టింది పేరు బోయింగ్.
ఓకే.
రెండవది భద్రత, మూడవది అత్యంత ఎక్కువ మంది ప్రయాణికుల్ని చేరవేయగలిగిన సామర్థ్యం ఉండటం.
ఓకే.
అంటే రెండు వందల నలభై నుంచి మూడు వందల మందిని ఎట్ ఏ టైం తీసుకెళ్ళగలుగుతుంది.
ఓకే.
సో సహజంగా అలాంటి ప్లేన్స్ గతంలో లేవు. సో రెండు వేల సంవత్సరంలో బోయింగ్ అనే సంస్థ ఒక పెద్ద విమానాన్ని, భారీ విహంగాన్ని కనుగొనాలి అని చెప్పేసి ప్రయత్నాలు ప్రారంభిస్తే రెండు వేల తొమ్మిదికి రెడీ అయింది.
ఉమ్.
తొమ్మిదేళ్ల పాటు రీసెర్చ్ చేసి దాన్ని తయారు చేసి తీసుకొచ్చారు జనబాహుళ్యంలోకి.
ఉమ్. ఉమ్.
వాటితో పాటుగా వేగం, ఇంధన వినియోగం, ఇవన్నీ దాని స్పెసిఫికేషన్స్.
ఉమ్.
దాని దాని గురించి మీరు బోయింగ్ గురించి నాలుగు మంచి మాటలు చెప్పండి అన్నాం అనుకోండి, అత్యంత సాంకేతిక పరంగా స్ట్రాంగ్, అలాగే ఇంధన వినియోగం తక్కువగా ఉంటుంది, ప్రయాణికులను ఎక్కువగా తీసుకెళ్ళగలుగుతుంది, వేగంగా వెళ్ళగలుగుతుంది, భద్రత కలిగి ఉంటుంది.
ఓకే సార్. ఉమ్. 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 ఓకే.
సో ఇవి సహజంగా మనం చెప్పుకునేవి.
ఉమ్.
అలాంటి బోయింగ్ ఇవాళ ఇలాంటి ప్రమాదానికి గురవడంతో సహజంగా కాదా, సేఫ్ కాదా అన్న ఒక మాటలు వినబడతాయి.
ఉమ్.
ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో ఇది బోయింగ్ అనే సంస్థ ఈ విమానాన్ని జనబాహుళ్యంలోకి తెచ్చింది.
ఉమ్. ఉమ్.
జపాన్ సంస్థ మొట్టమొదటిసారిగా రెండు వేల పదకొండులో ఈ బోయింగ్ విమానం కమర్షియల్గా కొనుగోలు చేసి వాళ్ళ విమానయాన సంస్థలో పెట్టుకుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ తర్వాత రెండు వేల పదమూడులో ఇప్పుడు మనం ఏదైతే ప్రమాదానికి గురైంది అనుకుంటున్నామో ఆ బోయింగ్ విమానాన్ని రెండు వేల పదమూడులో భారతదేశం ఆర్డర్ చేసింది.
ఉమ్. ఉమ్. ఓకే.
రెండు వేల పద్నాలుగులో వచ్చింది ఆ ఫ్లైట్.
ఉమ్.
అంటే దాదాపు పదకొండేళ్ల పాటు సర్వీస్లో ఉంది అది.
ఓకే.
పదకొండేళ్ల పాటు సర్వీస్ అంటే ఇప్పుడు సహజంగా మనకి వెహికల్స్ ఉంటాయి, పదిహేనేళ్ల కాలం తర్వాత ఒకసారి రీచెక్ చేయించాలి బాడీని, కండిషన్లో ఉందా లేదా, అసలు పదిహేనేళ్ల తర్వాత వాడటానికి వీల్లేదు అది.
ఉమ్. ఉమ్. అవును.
ఇది సహజమైన మన మన కార్లు, బైకులు కండిషన్.
ఉమ్.
కానీ బోయింగ్ విమానానికి కూడా అలా ఉంటుందా అంటే ఉంటుంది.
ఉమ్.
ముప్పై సంవత్సరాల పాటు బోయింగ్ విమానం తిరగలుగుతుంది.
ఓ ఉమ్.
దాని జీవితకాలం ముప్పై ఏళ్ళు.
ఓకే.
మరి ముప్పై ఏళ్ల జీవితకాలం ఉంటే దాన్ని మరి పదకొండేళ్ళు అంటే చాలా తక్కువే కదా, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వాల.
ఉమ్. అంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు. అవును.
సో ఆ రకంగా చూసిన బోయింగ్ విమానాన్ని మనం ఒక తప్పు పట్టే పరిస్థితి ఏం లేదు.
ఓకే.
లేకపోతే అది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, దాని బాడీ కూడా మీకు కార్బో కార్బోనేటెడ్ ఫైబర్ తోటి చేస్తారు దాన్ని.
ఉమ్. ఓ
దానివల్ల స్టీల్ కంటే దృఢంగా ఉంటుంది, అల్యూమినియం కంటే తేలిగ్గా ఉంటుంది ఆ మెటీరియల్.
ఉమ్. ఓకే.
తద్వారా మీకు తేలిగ్గా ఉంది కాబట్టి ఇంధన వినియోగం తగ్గుద్ది.
ఉమ్. ఉమ్.
ఎక్కువ మంది ప్రయాణికులు తీసుకెళ్లాలన్నప్పుడు బోయింగ్ కరెక్ట్.
ఉమ్. ఉమ్.
సో ఈ రకంగా మీరు ఏ రకంగా చూసినా బోయింగ్ స్పెసిఫికేషన్స్ బాగున్నాయి.
ఉమ్.
పదకొండు వందల నలభై ఎనిమిది విమానాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా బోయింగ్ అనేక విమానయాన సంస్థల దగ్గర.
బా ఉమ్.
అంటే ఏకధాటిన ఈ బోయింగ్ విమానం పదమూడు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ల పాటు ఏకధాటిగా ఒక్కసారి ఇంధనం ఫిల్ చేస్తే ఏకధాటిగా పదమూడు వేల కిలోమీటర్ల పైగా ప్రయాణం చేయగలుగుతుంది.
ఉమ్. ఉమ్హు. ఉమ్.
అంటే దూర ప్రయాణాలకు ఎక్కువ మందిని తీసుకెళ్ళటానికి ఇది సేఫ్ వాస్తవానికి.
ఉమ్. ఉమ్.
దాదాపు వంద కోట్ల మంది ప్రయాణికుల్ని గమ్యస్థానాలకు చేర్చింది బోయింగ్ ఇప్పటివరకు.
ఇప్పటి వరకు.
సో ఈ గణాంకాలు చూస్తుంటే బోయింగ్ అనేది చిన్న విషయం కాదు, బోయింగ్ విమానం అనేది.
బా అవును సార్, అవును
So seven eight seven Dreamliner నిన్న సాంకేతికంగా అది ఏమైందో తెలియదు, మొత్తం ప్రమాదానికి గురైంది.
అవును
Seven eight seven Dreamliner. So ఇంత గొప్ప స్పెసిఫికేషన్స్ ఉన్నాయి.
అంటే దాని కాస్ట్ కూడా
సో మా మిగ మిగతా వాటితో పోలిస్తే బోయింగ్ని మనము ఇది తీసిపారేసే విమానం కాదు
అదే దాని కాస్ట్ కూడా వెయ్యి కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్ల మధ్యలో ఉంటుంది తెలుసు. అవునా?
సో అప్రాక్సిమేట్లీ. సో కాబట్టి ఇది బోయింగ్ అయితే ఈ మధ్య కాలంలో కొన్ని చిన్న చిన్న సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. దానికి ఖచ్చితంగా బోయింగ్ సంస్థ దాన్ని అడ్రస్ చేయవలసిన అవసరం ఉంది. కానీ అలాంటి ఒక వంద కోట్ల మందిని గమ్యస్థానాలకు చేర్చింది. పదకొండు వందల నలభై ఎనిమిది ఫ్లైట్స్ ఉన్నాయి. మన ఎయిర్ ఇండియాలో ముప్పై నాలుగు ఫ్లైట్స్ ఉన్నాయి. ఇంత గొప్ప చరిత్ర కలిగిన బోయింగు నిన్న దెబ్బతినేసరికి దాదాపు రెండు వందల నలభై రెండు మంది ఉంటే రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు.
చనిపోయారు.
చాలా బాధాకరమైన అంశం. ఈ విమాన ప్రమాదాల్లో పవన్, రోడ్డు ప్రమాదాల్లో కొంతమంది చనిపోయినా కొంతమంది గాయాలతో బయటపడే అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది. అవును.
రైలు ప్రమాదాల్లో కూడా కొంతమంది చనిపోయినా మరి కొంతమంది గాయాలతో బయటపడారు. విమాన ప్రమాదం అట్లా కాదు. విమాన ప్రమాదాల్లో మొత్తం స్మాష్,
అంటే ఒక బాంబ్ బ్లాస్ట్ లానే ఉంటుంది ఇంకా అది పేలిపోతే.
బాంబ్ బ్లాస్ట్.
అవును.
నిన్న కూడా అంతలాగా అది బ్లాస్ట్ అవ్వడానికి రీజన్ ఇంధనం ఫుల్గా ఉంది. సో నిండుగా ఇంధనం నింపి ఉన్నారు.
అంటే అహ్మదాబాద్ నుంచి
టేక్ ఆఫ్ అయ్యే సమయంలో జరిగింది కాబట్టి అంత విస్ఫోటనం జరిగింది.
ఓకే.
టేక్ ఆఫ్ కాకుండా ల్యాండింగ్ సమయంలో జరిగింది అనుకోండి, అంత విస్ఫోటనం వచ్చేది కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంధనం అంతా ఖర్చు అయిపోయి ఉంటుంది.
అవును.
సో కాబట్టి అంత విస్ఫోటనం వచ్చేది కాదు. టేక్ ఆఫ్ సమయంలో అలా జరగడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరిగింది ఓవరాల్గా. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ బోయింగ్ అనేది మంచి ఫ్లైటే, కానీ ఇప్పుడు సాంకేతికంగా సమస్యలు వస్తున్నాయని చెబుతున్నారు కాబట్టి ఒకవేళ ఈ సంఘటనకి వెనుక విమానంలో ఏమైనా సాంకేతిక సమస్య తలెత్తిందంటే ఖచ్చితంగా బోయింగ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిందే.
సార్ ఇక్కడ మరొక కామెంట్ కూడా ఉంది. ఇదే విమానం రీసెంట్గా అంటే వన్ వీక్ బ్యాక్ కూడా అక్కడ షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ జరిగింది. లాస్ట్ డిసెంబర్ కావచ్చు, లాస్ట్ జూన్ కావచ్చు. దీనిలో కొంత సాంకేతికంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా కూడా ప్యాసింజర్స్ని తరలించడం కోసం ఇదే విమానాన్ని వినియోగించడం వెనక ఎలా అని చెప్పేసి ఒక కామెంట్ వినపడతా ఉంది.
అంటే అది ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అంటే కాన్ఫిడెన్స్ ఎక్కడ వస్తుందంటే బోయింగ్ అనేది చాలా బలమైన విమానం కాబట్టి సరే ఏం కాదు, ఆ చిన్న సాంకేతిక సమస్య సరి చేసుకోవచ్చు అన్న ఒక నిర్లక్ష్యం కూడా కావచ్చు, దాని మీద ఉన్న కాన్ఫిడెన్స్తో వచ్చిన నిర్లక్ష్యం కావచ్చు.
ఓకే ఓకే ఓకే.
కానీ ఒక విమానం విమాన ప్రయాణికుడు కూడా లోపలంతా చాలా అన్హైజెనిక్గా ఉందని చెప్పేసి ఏదో వీడియో పెట్టాడు. సో ఏదేమైనా ఇవన్నింటి తర్వాత పవన్ ఒకసారి రీచెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బోయింగ్ ఎంతవరకు సేఫ్ అనేది ఏమో ఈ మధ్య టెక్నాలజీలు దానికి ఉన్న టెక్నాలజీలు అన్నీ సరిపోవట్లేదేమో ఏమో ఏమో ఇంత పెద్ద భారీ విహంగం కదా, సో ఈ టెక్నాలజీని ఇంకా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉందా ఏంటనేది ఒకసారి పునరాలోచన, పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్.